గత 10 సంవత్సరాల క్రితం కృష్ణానది పరివాహక ప్రాంతంలో పులిచింతల ప్రాజెక్టు వెనకాల మునిగిపోయిన గ్రామాలు మనం చూస్తున్నాం. సుమారు 10 సంవత్సరాలు పూర్తిగా నీటిలో మునిగిపోయి శిథిలావస్థలోకి చేరిన గ్రామాన్ని మనం ఈరోజు పరిశీలిస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గ్రామం వచ్చేసి వెల్లటూరు. అదేవిధంగా కొల్లూరు, గొల్లపేట గ్రామాలను కూడా చూద్దాం. ఇక్కడ నివాసం ఉండి నిరాశ్రయులై వెళ్ళిన వారికి ఈ వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోను చేస్తున్నాం. నిజంగా ఈ ప్రదేశాన్ని చూస్తే కానీ, ఈ ఇల్లును చూస్తే కానీ ఏమనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంది?
మాకు బాగుందండి.
ఇక్కడే బాగుందండి.
చూడాలని చూడాలంటే నీళ్ళు ఖాళీ అయిన కాంచి మొన్న కూడా వచ్చిపోయి మా అబ్బాయిలు మేము ఒక నెల క్రితం కూడా
మనం నివాసం ఉన్న ఇల్లు ఒక 10 సంవత్సరాల తర్వాత మనం చూస్తే ఎలా ఉంటుంది? చాలా ఆనందం వేస్తుంది. అయితే ఇక్కడ మాత్రం అసలు మా ఇల్లు మేము చూస్తామా అన్న సందేహం ఉన్న వారికి ఒక్కసారిగా డ్యాంలో ఉన్న నీరంతా వెళ్ళిపోవడంతో తిరిగి మళ్ళీ వారి సొంత ఇళ్లను చూసి వెళ్ళడానికి ఆయా గ్రామంలో నివాసం ఉన్నవారు వచ్చి వెళ్తూ ఉన్నారు. కృష్ణానదికి పక్కనే ఉన్న ఈ గ్రామం పాడి పంటలతో పిల్లపాపలతో సంతోషంగా ఉన్న ఈ గ్రామస్తులకు పులిచింతల ప్రాజెక్టు డ్యాం నిర్మాణం శాపంలా మారిందని చెప్పవచ్చు. ఇప్పటికీ ఈ గ్రామస్తులు తమ సొంత గ్రామంపై ఉన్న ప్రేమను మర్చిపోలేకపోతున్నారని చెప్పవచ్చు.
ఇక్కడే బాగుందండి.
చూడాలని చూడాలంటే నీళ్ళు ఖాళీ అయిన కాంచి మొన్న కూడా వచ్చిపోయి మా అబ్బాయిలు మేము ఒక నెల క్రితం కూడా మళ్ళీ మా ఫ్యామిలీ మొత్తం చూసిపోదామని, ఉండిపోయిన ఊరు కదా, పుట్టి పెరిగిన ఊరు కదా, మళ్ళీ చూద్దామని ఆలోచనతో వచ్చండి.
ఓకే. అవును అవును, చాలా బాధ వేస్తూ ఉంటుంది. అంటే
మనం చూడంగానే మనకు ఆనందంగా ఉంది.
బాధగానే ఉంటది.
మన ఏం లేకపోయినా
పుట్టిన
ఇక్కడ ఉన్నప్పుడు చాలా బాగుంది మాకు.
అదొక ఆనందంగా ఉంటుందండి. మా ఊరు కాబట్టి, ఉండి పుట్టిపోయిన ఊరు కాబట్టి ఆనందంగా ఉంటుంది అనమాట.
ఓకే
అదొక ఇదిగా
ఓకే, అదే అదే.
వడ్డకైనా మాకు చాలకు పోవటానికైనా మగవాళ్ళు ఉన్నా లేకపోయినా,
ఇన్ని సంవత్సరాలు ఉండిపోయిన ఊరిని ఒకసారి చూస్తే ఆ ఆనందం వేరేలా అనిపిస్తుంది.
అది ఎలాగ ఉంటుంది కదా,
అవునవును.
మగ మనుషులు లేకపోయినా దగ్గర కాబట్టి మేము పోగలిగే వాళ్ళం.
సొంత ఊరుగా.
దగ్గరగా ఉండేది, బాగుండేది.
ఇవాళ రోజు కోళ్ళు రాజస్థాన్ తిన్నానంటే ఎట్లా ఉండేది అనుకున్నాం, బాగుండేది.
అంటే అప్పుడు పంట పొలాలకు పోయడానికి కూడా చాలా ఈజీగా ఉండేది. మీరు మ్యారేజ్ ఇదే ఊర్లో చేసుకున్నారు.
ఇదే ఊర్లో చేసుకున్నాం,
ఇక్కడే చేసుకున్నాం.
ఎంత గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది, చాలా
ఇక్కడ ఆంజనేయ గుడిలో చేసుకున్నాం.
మా పెళ్ళయింది కూడా గుళ్ళోని, ఆంజనేయ స్వామి గుళ్ళో.
చక్కగా. ఇదే ఓహో, ఇక్కడ మనకు దూరంగా కనబడుతున్నటువంటి దేవాలయం ఉన్నది, ఆంజనేయ స్వామి గుడి. సో ఆ గుడిలో మీ వివాహం అయింది ఈ ఊర్లోనే. మీ అమ్మ వాళ్ళ ఊరు ఏ ఊరు?
తర్లపాడు
కృష్ణా జిల్లా తర్లపాడు.
కృష్ణా జిల్లా తొర్లపాడు.
మదిగింది. ఇక్కడ ఉండేది, బాగుండేది.
ఓకే. ఇంటి ముందర పొలాలు కాబట్టి ఎప్పుడన్నా ఊహించారా అసలు ఇట్లా అవుతుంది అని?
ఆంజనేయ స్వామి తిరణాలంటే బాగుండేవాళ్ళం.
మీరు ఎప్పుడు ఊహించరు?
ఏముంది ఊహించలే మేము.
అనుకున్నాం. ప్రాజెక్ట్ అంటున్నారులే కానీ ఎప్పుడో ప్రాజెక్ట్ కడతారు అనుకోలేదు.
ప్రాజెక్ట్ రాదు అనుకున్నాం, కానీ వచ్చింది.
అప్పుడు బాగు
సో ప్రాజెక్ట్ రావడంతో మీ జీవితాలు కూడా మారిపోయినాయి.
మారిపోయినాయి.
నాశనం అయిపోయింది. అంతే.
ఓకే, అంటే ఆర్థికంగా ఎక్కువ ఏమైనా ఇబ్బంది పడిందా?
ఇబ్బందినే ఉండాలండి.
ఇబ్బంది ఏమైనా ఉంది?
మనం అంటే ఒకళ్ళ సమస్య కాదులే, 10 మంది ఇబ్బంది పడుతూనే ఉండారు.
అవునవును, అందరికీ ఒకేలాగా ఉండవు కదా ఆర్థిక పరిస్థితులు.
ఇప్పుడు నీ 4 రూపాయలు జాగ్రత్త చేసుకున్న వాళ్ళకి, పెద్ద భూమి కొనుక్కున్న వాళ్ళకి ఇబ్బంది లేదు. భూమి కొనుక్కోకుండా అటు ఇటు వాళ్ళకి ఇచ్చి వడ్డీలకి వీళ్ళకి ఇచ్చి వడ్డీలు ఆగం చేసుకొని ఇచ్చి ఎగదంగి అంతా ఇబ్బంది పడ్డారు.
మీరు ఇప్పుడు ఇక్కడ అనుకోని వచ్చారా, మామూలుగా క్యాజువల్గా వచ్చారా, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారా ఇక్కడ చూడడానికి?
ఇక్కడ చూడటానికి వచ్చింది.
కానీ ఎప్పుడు వస్తూ ఉంటారా?
ఎప్పుడు వస్తూనే ఉంటాం మేము. మామూలు ఖాళీ అయినప్పుడు, వాటర్ ఖాళీ అయినప్పుడు చూడటానికి వస్తూనే ఉంటాం అన్నమాట.
ఖాళీగా ఉన్నప్పుడు అంతకుముందు నీళ్ళు.
గ్రామంలోని మహనీయుల విగ్రహాలు, గ్రామ పంచాయతీ కార్యాలయం, ప్రాథమిక పాఠశాల, గ్రామంలోని పురాతన దేవాలయం ఇవి అన్నీ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇల్లు, ఇంటి ముందు అరుగులు, ఇంటికి వేసిన కలర్లు కూడా కొన్ని ఇండ్ల గోడలపై అలాగే దర్శనమిస్తున్నాయి. ఇక్కడ చూస్తుంటే మరో ద్వారకా నగరాన్ని చూసినట్టుగా అనిపిస్తుంది. గ్రామం అంతా ఏకరంగులో, అంటే నీటిలో ఎక్కువగా ఉండడం వలన రంగులు అన్నీ పోయి ఒకే రకమైన తెల్ల రంగులో కనిపిస్తూ మనకు దర్శనమిస్తున్నాయి. GNTELANGANA TV ఛానల్లో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.